నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కలెక్టర్ హిమాన్షు శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్కి ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సాదర స్వాగతం పలికారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జాతీయ పతాకాన్ని కలెక్టర్ ఆవిష్కరించారు. శాంతి కపోతాలను కలెక్టర్ హిమాన్షు శుక్లా, ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఎగరవేశారు. ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, జిల్లా పరిషత్ chairperson Anam Arunamma, incharge mayor Roop Kumar Yadav, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అనంతరం ప్రజల్ని ఉద్దేశించి కలెక్టర్ ప్రసంగించారు. రాజ్యాంగ నిర్మాతలు మనకు అందించిన ఈ గొప్ప వారసత్వాన్ని కాపాడుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత అని తాను బలంగా విశ్వసిస్తున్నానని తెలిపారు. రాజ్యాంగ విలువలను మార్గదర్శకంగా తీసుకుని ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన హక్కులు, మన బాధ్యతల్ని గుర్తెరిగి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆ పోలీస్ శాఖ వారి సైన్యం, ఒక్కసారి మనందరము కూడా వారి అద్భుతమైన కవాతుకి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. క్రమ పద్ధతిలో క్రమశిక్షణకు మారు పేరుగా అద్భుతమైన కవాతు ప్రదర్శిస్తూ.
దేశ స్వాతంత్ర కోసం ఎనలేని త్యాగాలు చేసిన స్వాతంత్ర సమర యోధులకు మరియు భారత రాజ్యాంగ నిర్మాతలకు నా జోహార్లు. 1950 జనవరి 26న మన దేశ చరిత్రలో అతి ముఖ్యమైన రోజు. అహింసనే ఆయుధంగా మన జాతిపిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, శ్రీ పొట్టి శ్రీరాములు లాంటి ఎందరో మనుభావులు పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15 తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపించిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈరోజు మనమంతా గణతంత్ర దినోత్సవంను జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమ ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాను. దేశానికి రైతే వెనుముక, మన అందరికీ అన్నం పెట్టే అన్నదాత. అటువంటి రైతులకి కష్టాల్లో ఉన్నారని తెలుసుకుని వారిని ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందు అడుగు వేస్తుంది. అందులో భాగంగా రబీ సీజన్లో 4,51,104 170 ఎకరాల సాధారణ విస్తీర్ణం కాగా 3,14,000 ఎకరాల్లో వరి పంట, మిగిలిన విస్తీర్ణంలో ఇతర పంటలు సాగు చేయడం జరిగింది. సదరు పంటలను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేయడం జరుగుతుంది. రైతు సేవ కేంద్ర ద్వారా 6.39 కోట్ల సబ్సిడీతో 12,948 క్వింటాల్ నాణ్యమైన వివిధ రకాల విత్తనాలు 28,685 మంది రైతులకు, అలాగే 1,92,732 టన్నులు ఎరువులను రైతులకి సరఫరా చేయడం జరిగింది. ఛాంపియన్ ఫార్మర్స్ రాష్ట్రంలో తొలిసారిగా వ్యవసాయ వాటి అనుబంధం శాఖ ద్వారా ప్రతి గ్రామ పంచాయతీలో నుండి ఛాంపియన్ ఫార్మర్స్ను గుర్తించి వారు ఆచరిస్తున్న నూతన పద్ధతును ఇతర రైతులు అనుసరించేలా శిక్షణ అందించడం జరిగింది. అలాగే ఆత్మ పథకం ద్వారా ఛాంపియన్ రైతులు పొలాల్లో 600 ప్రదర్శన క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అర్హత ఉన్న 3,64,216 మంది రైతు కుటుంబాలకు పెట్టుబడి రాయితీతో 261.80 కోట్లు రూపాయలను ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. కౌలు రైతుకు రైతులు పంట రుణాలు అందించేందుకు జిల్లాలో 22,503 కౌలు కార్డు మంజూరు చేసి వీరిలో 2,521 మంది రైతులకు బ్యాంకు ద్వారా 14.74 కోట్ల పంట రుణాలు అందించడం జరిగింది. జిల్లాలోని 24 మండలాలకు చెందిన రైతులకు 38 గ్రూపులుగా ఏర్పడి 80% సబ్సిడీతో 38 కిసాన్ డ్రోన్లు పొందారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.